అందరికీ కూడా నమస్కారం. మరి ఏదైతే ఈ రోజున తల్లిదండ్రులు అందరూ కూడా మరి విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారో అందులో భాగంగా అనేక సంస్థలు మరి అన్నీ కూడా నగరాలకు రావడం జరుగుతుంది. ఈ రోజున ఎక్కడైతే దెందులూరు ఏలూరుకి బార్డర్లో టాటా క్లాస్ ఆఫ్ ఎడ్జ్ వాళ్ళు కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది జూనియర్ కాలేజీని మరి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో రమారమి 600 మంది దాకా స్ట్రెంత్ ఉండటానికి గల బిల్డింగ్లన్నీ కూడా వసతులన్నీ కూడా కలిసేటట్టుగా ఇక్కడ నిర్మాణం చేపడుతున్నారు. దాన్ని కూడా ఫుల్లీ సెంట్రల్లీ ఏసీ కింద, ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు డబ్బు కోసం ఎవరు చూడట్లేదు, చదువు కావాల్సింది. చదువులో ఏదైతే నాలెడ్జ్ ఉందో అది పెరిగితే మరి ఢిల్లీలోను కలకత్తాలోను అలాగే బెంగళూరులోనూ కూడా వెళ్ళి ఈ నాలెడ్జ్ వల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది పడని పరిస్థితి ఉండాలి అని అంటే అటువంటి స్కూళ్ళు కూడా ఇక్కడికి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి దీన్ని ఫ్రాంచైజీగా తీసుకుని మరి ఇక్కడ యజమాన్యం ఇక్కడ స్థాపించినందుకు ముందుగా వారిని అభినందిస్తూ, అలాగే ల్యాండ్ ఓనర్స్ కూడా ముందుకొచ్చి మరి ఎందుకంటే అభివృద్ధి చెందాలి అని అనుకుంటే ఇటువంటి సంస్థలు అనేకవంటి రావాల్సి ఉంటుంది. ఏదైతే విద్యార్థులు వస్తారో తల్లిదండ్రులు కూడా వాళ్ళ పట్ల శ్రద్ధ వహిస్తూ వాళ్ళు కూడా ఇక్కడ షిఫ్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఇక్కడ చదివేటప్పుడు మనం కూడా ఇక్కడ దగ్గరగా ఉండి చదివించుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇక్కడ రావడానికి జరుగుతుంది. తప్పనిసరిగా వీళ్ళు టాటా స్కూల్కి ఏదైతే దీనికి ఒక ఫ్రాంచైజీకి మంచి పేరుందో మరి అటువంటి ఇక్కడ ఉన్న ఏలూరు నియోజకవర్గం కానీ దెందులూరు నియోజకవర్గంలో ఉన్న పిల్లలు కానీ మంచి నాలెడ్జ్తో మరి మంచి మంచి ఏదైతే ఉద్యోగాలు సాధిస్తారని చెప్పి సందర్భంగా కోరుకుంటూ వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
టాటా క్లాస్ ఎడ్జ్ వారి సౌజన్యంతో ఏలూరులో కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే వినూత్నమైన విద్యా సంస్థని జూనియర్ ఇంటర్లో ఈ విద్యా సంవత్సరం ప్రారంభించడానికి ఇవాళ భూమి పూజ జరిగింది. ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దెందులూరు ఎమ్మెల్యే చంద్రవేణి ప్రభాకర్ గారికి, అట్లాగే ఏలూరు ఎమ్మెల్యే బడ్డేటి రాధాకృష్ణయ్య గారికి, అదేవిధంగా ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు గారికి, అట్లాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ సారథి గారికి, పార్థసారథి గారికి, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గారికి, అట్లాగే N square and N hotel chairman అయినటువంటి నారా శేషు గారికి మరియు తదితర ప్రముఖులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ విద్యా సంస్థ విద్యార్థుల యొక్క అత్యంత అభివృద్ధి కోసము వాళ్ళ యొక్క నాలెడ్జ్ని పెంచే విధంగా ఒక వినూత్నమైన ఏసీ క్యాంపస్ని రెసిడెన్షియల్ బాయ్స్ గర్ల్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. 6 ఏకర్స్ క్యాంపస్లో సెంట్రల్ ఏసీతో హై ఎండ్ ఫెసిలిటీస్ తోటి మనం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకమైన ఫెసిలిటీస్ ఏంటంటే కంప్లీట్ డిజిటల్ క్లాస్ రూమ్స్ అనేది by the support of the Tata group వాళ్ళతోటి మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అట్లాగే క్లాస్ రూమ్కి వచ్చేపాటికి విద్యార్థుల్ని 40 to 50 మెంబర్స్ని మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్గా లైబ్రరీ ఫెసిలిటీ అవ్వచ్చు, లేకపోతే ల్యాబ్స్ ఫెసిలిటీ అవ్వచ్చు. అట్లాగే ఈ జేఈ మెయిన్స్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ కూడా ఫ్రమ్ the beginning నుంచి ఆన్లైన్ ప్రాక్టీస్ అనేది త్రూ టెక్నాలజీ ద్వారానే ప్రాక్టీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రౌండ్ యాక్టివిటీ కూడా ఎవ్రీడే వాళ్ళకి part and parcel of this academic ప్రోగ్రాంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు స్పోకెన్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏదైతే ఉందో ఇది విద్య వీళ్ళు ఫర్దర్గా they are going to settle at high level in degree, I mean engineering or their job areas. So for that reason we are giving special focus on communication part. What because they are choosing after completion of the direct degree, they are opting for USA or UK based universities. For that they need to qualify in the IELTS or as well as in the TOEFL exams. For that we are giving a foundation classes for those people they are not facing any kind of problems in future education in PG or further education. So we are very much strongly taking educate all the academic program within the span of stipulated period. Regularly, the team members of academic excellence will given a not less than 15 years of exposure in the field of handling of IIT and NEET, and they are going to give a set one faculty for all the classes, and as well as they are going to depute and give a counseling part of our after completion of the teaching hours also in the campus itself. And we are executing all this program in 100% perfection without any deviation. In this regard, the chairman of this organization, so Elmaji Lagan Srinivas Garu, is having a more than 30 years of exposure in the field of academics and basically is a mathematician. Under the guidance of the chairman sir, we execute all this academic program within a tough and Facilities and all the good excellence of academic team, and as well as our support of all the our chairman sir, elder son Mr. Chandu, and as well as Mr. Vivek, and other principals sir, our school principal Madhav Garu, and I Srinivas marketing director. All you people, all the people are given a wonderful support to execute the program without any deviation. We will reach the aspirations and expectations of the Eluru people in terms of education. We are only the pioneers in this area. We are going to crack the wonderful excellence, I mean, in terms of result and all, each and everything. Thank you. Thank you very much.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.